అసలు ఇప్పుడొచ్చి ఆహ్, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదని మాట్లాడతారు. ఆ, మీరు ఏం చేశారు ఎన్నాళ్ళు, తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, దాంతోపాటు ఆహ్, జగన్మోహన్ రెడ్డి ఏం చేసి మాట్లాడారు. బట్ జగన్మోహన్ రెడ్డి చేయలేదు కరెక్టే, కానీ అసలు అసలు ఈ దుస్థితికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? వాళ్ళు చేసిన దరిద్రమే కదండి ఇది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో మనం కాంగ్రెస్ పార్టీ గాయం చేసింది, అలాగే కాలము కూడా మనకు గాయం చేసింది.
ఉమ్. ఉమ్. ఓకే.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విభజించింది, ఒక ప్రాంతం దశాబ్దాల కలని ఆకాంక్షను నెరవేర్చింది.
ఉమ్.
మన ప్రాంతాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి ఏం చేశారంటే, ఇన్స్టెడ్ ఆఫ్ that Hyderabad లాంటి మహానగరాన్ని వాళ్ళు కోల్పోతున్నారు కాబట్టి రాజధానిగా వాళ్ళకి ఒక రాజధాని నిర్మించేస్తాం, పోలవరం ప్రాజెక్టు మేము కేంద్ర జాతీయ ప్రాజెక్టుగా ప్రకటిస్తాం, ప్రత్యేక హోదా ఇస్తాం, వెనకబడిన జిల్లాలకు నిధులు ఇస్తాం.
పోలవరం అన్నారు, ఇద్దాము, ప్రత్యేక హోదా అన్నారు, ఉమ్. హోదా ఇస్తామని చెప్పారు.
ఇలా కొన్ని విభజన హామీలు ఇచ్చారు. యూనివర్సిటీలు అవి పెడతాం, కేంద్ర సంస్థలు పెడతాం అని చెప్పి కొన్ని హామీలు ఇచ్చి సాక్షాత్తు ప్రధానమంత్రి పార్లమెంట్లో నిండు సభలో ప్రకటించారు.
అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఐదేళ్ళు కాదు పదేళ్ళు అని చెప్పి బీజేపీ వాళ్ళు అన్నారు.
ఓకే.
మరి అధికారం కోల్పోయారు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ యూపీఏ ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. మరి వాటిని నెరవేర్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది కదా. కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణ ఇవ్వటంలో కాంగ్రెస్ ఎంత బాధ్యత ఉందో అప్పటి ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంది.
బీజేపీ కూడా దాంట్లో బాధ్యత ఉంది.
అలాగే ఇప్పుడు తెలంగాణలో కూడా కేసీఆర్ గారు ఒక్కడే క్రెడిట్ తీసుకున్నాడు, కానీ మరి దానికి టీడీపీ కూడా సహకరించింది కదా.
ఉమ్. సహకరిస్తుంది. అవును.
అలాగే అన్ని పార్టీలు ఒక్క సిపిఎం తప్ప మిగతా వాళ్ళందరూ సహకరించారు. నాతో సహా ఎవరైనా సరే ఇప్పుడు విడిపోదాం అనుకున్నప్పుడు ఎన్నాళ్ళు కలిపి ఉంచుతారు మీరు? మనకు ముందే ఆ విచక్షణ వివేకం ఉండాలి. మనం ఆ దక్షిణాది నుంచి మన బలమైన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, నలభై మూ నలభై రెండు ఎంపీలతో చాలా స్ట్రాంగ్గా ఉన్నాం మనం.
ఉమ్.
ఈ దేశం దశని దిశని మార్చి శక్తివంతులు మనం, అది ప్రూవెన్ ఫ్యాక్ట్.
ఓకే. ఉమ్.
ఒకానొకప్పుడు ఇందిరాగాంధీ గారు దేశమంతా ఓడిపోతే ఆంధ్రప్రదేశ్ గెలిపించి నిలబెట్టింది.
ఉమ్.
అలాగే దేశమంతా కూడా ఆవిడని ఓడిస్తే మనం, దేశమంతా గెలిపిస్తే మనం ఓడించాం, నీ సంగతిని మీ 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 ఇష్టమైనట్టు చేయటం కుదరదని చెప్పేసి.
ఉమ్. ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో ఆ కాంగ్రెస్ పార్టీ పట్ల మన వ్యవహారం మారకూడదు. దక్షిణాదిని బలంగా ఉండబట్టే. అలాగే రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు కాంగ్రెస్, అప్పుడు కూడా మన యూపీఏ గవర్నమెంట్ నిలబడ్డానికి మనం కూడా చాలా బ బలంగా పనిచేసాం, మన నుంచి ఇచ్చాం, మద్దతు ఇచ్చాం.
పనిచేసాం. అవును.
ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉమ్మడిగా కలిసే ఉండటం అనేటువంటిది మనకి ఆవశ్యకత, అవసరం. ఎందుకంటే మనం అభివృద్ధి కోసం. ఇక్కడ ప్రాంతీయ అభిమానం అనేటువంటిది దాన్ని రెచ్చగొట్టారు. యాక్చువల్గా సమస్య పోయి ఉంది. ఎవరికే ఇప్పుడు అన్యాయం ఏం జరగలేదు, ఎవరికైనా అన్యాయం ఎవరు చేస్తారండి? ఈ రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేసుకుంటారు తప్ప ప్రజలకి ఎందుకు ఉంటుంది ఆ బాధ ఎప్పుడు లేదు.
ఉమ్.
అందుకని మన మంచి విడిపోయినా కలిసి ఉన్న ఇప్పుడు గొడవలు లేవు మనకి.
ఉమ్.
సరే, ఇంకా ఒక రెండు రెండు భౌగోళికంగా విడిపోయినా మనం ఎప్పుడు కలిసే ఉన్నాం, మన అందరం కూడా కలిసి అన్నదమ్ములాగా ఇప్పటికే ఉన్నాం.
విడిపోయిన తర్వాత దాన్ని
ఎవడు అగ్గేటేద్దామని చూసినా కానీ అది కుదరలేదు.
సార్ ఒకటి సార్, అంటే విడిపోయాం సార్, అగ్గిపెట్టారు, ట్రై చేశారు, విడిపోయాం. బట్ విడిపోయేటప్పుడు ఇస్తాన్న హామీలు, విభజన హామీలు ఏదైతే ఉన్నాయో, ప్రాబ్లము బీజేపీ కూడా ఉంది, బీజేపీ ఉంది, కానీ ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్ని రాజకీయంగా వాడుకు వాడుకుంటారని చూశారు. కానీ పోలవరంకి సంబంధించో లేకపోతే ప్రత్యేక హోదా గురించి బీజేపీ కూడా అన్యాయం చేసింది కదా
బీజే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ విడదీసి వాళ్ళ పని వాళ్ళు చూసుకుని పోయారు. వాళ్ళు విడదీయటం తప్పని నేను తప్పట్టను, విడదీసిన విధానం కరెక్ట్ కాదు వాళ్ళది ఎప్పుడు కూడా.
ఓకే.
అలాగే బీజేపీ విడదీయటానికి వాళ్ళు ఒక ఓటు రెండు రాష్ట్రాలను ఏనాడో ఆ కోత కూర్చారు వాళ్ళు.
ఓకే.
అంచేత వాళ్ళు కూడా మేము కలిసి ఉండడం ఏదో చేతను ఇలా నిప్పత్తి కౌరులు చెప్తే మనం నమ్మాల్సిన అవసరం లేదు.
అవును.
కానీ విడిపోయిన తర్వాత తల్లిని చంపి బిడ్డను తీసారని మాటలు మోడీ గారు మాట్లాడిన తర్వాత వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మీకు ప్రత్యేక హోదా ఇస్తాను, ఢిల్లీని మించిన రాజధాని కడతాను, ఇలాంటి మాటలన్నీ మాట్లాడాడు అతను.
మాట్లాడారు.
మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం పాపం చేశారు? అతను ఎందుకు ద్రోహం చేశాడు? చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఆయన విభేదించాడా? ఎన్డీఏలోనే కదా ఉన్నాడు. ఎన్డీఏలో టీడీపీ ఉంది, టీడీపీ ప్రభుత్వంలో బీజేపీ ఉంది. వాళ్ళకి ఏంటి నొప్పి? అమరావతి కట్టుకుంటారు, భూ సమీకరణ చేసుకున్నారు వాళ్ళు, సేకరించుకున్నారు. అందులో నువ్వు చేయాల్సిన సాయం చేయకుండా దాన్ని కాలు అడ్డం పెడతాం ఏంటి? దాన్ని సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటే కళ్ళు నిప్పులు పోసేసుకుంటాం ఏంటి? ఇది తప్పు కదా. ఇది మనందరికీ బాధ.
బాధ ఉంది. అవునండి.
బీజేపీ మీద బాధ లేదు. ఆ వ్యక్తి నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి ఈ దేశానికి చాలా గొప్పవాడు అయి ఉండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగువారి గుండెలు అతనికి ఎప్పుడు కూడా విలనే, అతను మన శత్రువు. అయితే నువ్వు మమ్మల్ని సర్వనాశనం చేసినప్పుడు నీ మీద మాకు ప్రేమ ఎలాగొస్తుంది? రాముడు కూడా నీ మీద ప్రేమ రగిలించిన రాముడి మీద మాకు ప్రేమ ఉంది, కానీ నీ మీద ప్రేమ లేదు మాకు. ఖచ్చితంగా రాముడు ఆదర్శవంతుడు, ఉత్తముడు. రామరాజ్య స్థాపన, రామరాజ్యాన్ని ఇవాళకి త్రేతాయుగంలో జరిగిన దాన్ని ఇవాళకి ఆ కావ్యాన్ని మనం ఇవాళకి కూడా మధురంగా పారాయణం చేస్తున్నాం.
ఇప్పుడు కలియుగంలో కూడా గుర్తుపెట్టుకో. అవును.
అటువంటిది ఈ వ్యక్తి అనేటువంటిది పక్కన పెట్టి చాలా తీరని ద్రోహం చేశాడు. అది చేత చేసావు నువ్వు, హామీలు నెరవేర్చలేదు. సరే, చంద్రబాబు నాయుడు గారు మీరు నెట్టేశారు వాళ్ళు, ఆయన ఆయన పొమ్మనకుండా పోగొట్టేశారు. ఆయన ఇప్పుడు మోడీ గారు మూడు సార్లు ముఖ్యమంత్రులు లేకపోతే రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యి ఉండొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ ఆయన కంటే ముఖ్యమంత్రిగా. ఈయన పరిపాలన ఆదర్శవంతంగా వాళ్ళందరూ తీసుకున్నారు. అయినా సరే ఇంత స్టేచర్ ఉన్న వ్యక్తి కూడా వాళ్ళ బాసు, వాళ్ళ గురువు అద్వానీ గారు లేకపోతే వాజ్పేయి మహాశయ లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో సన్నిహితంగా ఉన్నారు, ఈవెన్ ఆర్ఎస్ఎస్ కూడా.
అవును. ఎస్.
అటువంటి వాళ్ళు, అటువంటి వ్యక్తిని నువ్వు అవమానకరంగా చూసావు, అతనితో పోటీ పెట్టుకున్నావు కానీ ఆయన సార్ సార్ అని వంగి దండాలు పెడితే కూడా నువ్వు నీ అహంకారాన్ని చూపించుకున్నావు.
చూపించు.
చూపించిన ఒక వ్యక్తి మీద ద్వేషం, పార్టీ మీద కోపంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీరని ద్రోహం, అన్యాయం, వంచన, దగ, కుట్ర చేశారు.
ఓకే.
అయితే దీన్ని ఎలా మర్చిపోతాం?
మర్చిపోయాను.
కాబట్టి కాంగ్రెస్ మీద మనకి ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు చిన్న గీత ముందు పెద్ద గీతలాగానే ఇప్పుడు ఒకడు గోమే కొట్టాడండి, ఒకడు ఈపే జరిసాడు, అర్రని ఈపే ఈపే రుద్దుకుంటా పరిగెడతాం.
ఓకే.
ఇంకొకటి గ్లాగ్ గోమే కొట్టేసాడు, ఇంకో దానికన్నా ఎక్కువ నొప్పి వచ్చేది.
ఎక్కువ నొప్పి వస్తుంది. అవును.
అదే పని చేసాడు ఈయన. కాబట్టి మనకు ఆ కోపం తగ్గిపోద్ది.
ఓకే. ఓకే.
కాంగ్రెస్ కాలం చేసిన గాయం కాలమే మానుతుంది.
మారుతుంది.
అలాగే కాంగ్రెస్ చేసిన గాయాన్ని వాళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు, మేము వస్తే మీకు ప్రత్యేక హోదా ఇచ్చేస్తాం, అమరావతి రాజధాని. ఇప్పుడు తనదేం పోయింది నీదేం పోయిందిరా నిమ్మగడ్డ భానుమూర్తి అన్నట్టుగా తనది కాకపోతే తాడేటికి ఎదురెక్కమంటాడు. వాళ్ళు ఇప్పటికీ అధికారంలో రాలేరు, పైన కూడా రాలేరేమో.
హ్మ్.
అయినా ఒక మంచి మాట చెప్తున్నారు కదా, ప్రజల మనసులో ఏముందో అది వాళ్ళు చెప్పగలుగుతున్నారు జాతీయ పార్టీగా.
అవును. ఓకే.
అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద చేయాల్సినంత పోరాటం చేయలేదు. ఎందుకంటే అందులో దొంగోళ్ళు, ఈ రాజశేఖర రెడ్డితో పాటు వాళ్ళు దొంగతనాలకు అలవాటు పడిపోయిన వాళ్ళు గట్ట ఇంకా కాంగ్రెస్లో ఉన్నారు వాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు కేవీపీ రామచంద్రం ఉన్నాడు, అతను ఎవరు మనిషి?
హ్మ్. jagan మనిషే కదా!
డెఫినెట్గా నో డౌట్, అందరూ డౌటే ఉంది.
ఆ!
ఉండవల్లి అరుణ్ కుమార్ ఎవరు మనిషి?
<clears throat>
వీళ్ళందరూ కాంగ్రెస్లో ఇప్పుడు కాంగ్రెస్ తరఫున మాట్లాడినట్టు మాట్లాడతారు. కానీ ఎంతసేపు కూడా jagan బాగుండాలి, ఇంకా దో దోలు తీర్చాలి జనాలు అన్నట్టు చెప్తూ ఉంటారు వాళ్ళు.
అవును. చెప్తా ఉంటారు.
వాళ్ళందరికీ ఏంటంటే ఆగర్భ శక్తులు టీడీపీకి రకరకాల కారణాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు షర్మిల వచ్చింది, నువ్వేం చేసావో ఇప్పుడు కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది కదా.
హ్మ్.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళందరూ కూడా రామోజీ గారి కుటుంబంలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేసాడు వాళ్ళంతా, ఆ టీము.
హ్మ్. <clears throat>
అంటే రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఉన్న విషం, వాళ్ళ వాళ్ళ ఇంటి నిండా విషబుడ్లు ఉంటాయి, టపాలమని మూత తీసుకొచ్చేస్తూ ఉంటారు అందరికీ.
అవును. టీమ్ ఉంది. అవునండి.
అంటే ప్రాంతాల మధ్య, కులాల మధ్య తెలుగుదేశం పార్టీని ఏమీ చేయలేను అనుకున్నప్పుడు వాళ్ళు ప్రాంతం కార్డు తీస్తారు, కులం కార్డు తీస్తారు, మతం కార్డు తీస్తారు, రకరకాల విన్యాసాలు చేస్తారు. కొన్ని ఆటలు కొన్నిసార్లు సక్సెస్ అవ్వలేకపోయారు, కొన్నిసార్లు సక్సెస్ అయ్యారు.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా సక్సెస్ అయ్యారు. ఏమైనా వాళ్ళు ఇప్పుడు చరిత్ర చూడండి. ఇప్పుడు సరే, ఇప్పుడు వాళ్ళు ఏమన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి, షర్మిల చంద్రబాబు వదిలిన అస్త్రం అంటున్నాడు, బాణం అంటున్నాడు.
అమ్ చంద్రబాబు వదిలిన బాణం.
సో what, వదిలితే వదులుతారు, వదలరా అంటే నీ మీ మీకే చేతనైందా, మీకే చేతనేమైనా రాజకీయాలు అయింది అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు తలుచుకుంటే నీ కుటుంబంలో నీ చెల్లి నువ్వు వదిలిన బాణం అనుకున్న బాణాన్ని నీ మీద ఎక్కుపెట్టాడంటే బూమరాంగ్ అంటారు దాన్ని.
రాజకీయాల్లో రాజకీయాలు చేయక ఏం చేస్తారు? ఆ! బాణాలు వేయటం. <chuckles> హ్మ్. మళ్ళీ రివర్స్ అయింది బాణం. ఆ!
అంటే దానికి డెఫినెట్గా నువ్వు చంద్రబాబు కాళ్ళకు మొక్కేయాలి మీరు అందరూ వచ్చి డెఫినెట్గా. నా విషయంలో నిజంగా కనుక ఆ పని చేసి ఉంటే చంద్రబాబు గారు గ్రేట్.
అవును. ఆ!
నిజంగా చంద్రబాబు గారు వదిలిన బాణం అయితే కనుక సూపర్ చంద్రబాబు గారు ఆ విషయంలో.
హ్మ్. ఆ!
లేకపోతే ఏంటండి ఇప్పుడు వాళ్ళు చూడు ఎలా మాట్లాడుతున్నారు, ఆ షర్మిల ఆవిడ్ని షర్మిల శాస్త్రి, షర్మిల లేకపోతే మురుసుపల్లి షర్మిల, మరి ఎన్నాళ్ళు వైఎస్ అంటే మీ నోట్లో ఏం పెట్టుకున్నారు అసలు?
<clears throat> షర్మిల శాస్త్రి. మొరుసుపల్లి షర్మిల.
ఎవడు పడతాడు? అదేదో పెద్ద రాజ్యాంగ పూర్వ పురాణాల నుంచి వచ్చినట్టుగా వైఎస్ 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 ఏంటిది?
హ్మ్.
ఇంకో ఇంకోటి ఎవడ కనపడ్డేటి ఎక్కడన్నా? అది ఎదురింటి సందింటి ఆ ఇంటి ఈ ఇంటి వాళ్ళు ఎక్కడ కనపడరేటు ఎవరున్నాయి? వాళ్ళు ఒకళ్ళే ఉన్నారా? వాళ్ళు అక్కడే పైనుంచి డైరెక్ట్గా అన్నమయ్య సినిమాలో కత్తి వచ్చేది పైనుంచి కిందకి అలాగే ఇలా దిగేశారు అక్కడి నుంచి అన్ననే.
ఓకే. <laughs> ఓకే.
ఏంటండి అలాగా వీళ్ళు ఈ రాష్ట్రానికి పట్టిన సేడండి ఇది.
హ్మ్.
మనం దాన్ని అంత తొందరగా ఇప్పుడు ఏ పురుగు మందులకి, ఇప్పుడు పురుగు మందులు కొడితే కొన్ని పురుగులు పోతాయి, వీళ్ళు పోవట్లేదు ఏం చేసినా.
హ్మ్.
ఇప్పుడు ఏదో రూపంలో, ఇప్పుడు కాంగ్రెస్ రూపంలో మళ్ళీ ys sharmila వచ్చేసింది కదా, మనకు వదలరాళ్ళు.
హ్మ్.
అర్థమైందా? ఇప్పుడు ఎలా ముళ్ళుని తీస్తానికి ఈ ముళ్ళు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారేమో కానీ రేపు పొద్దున్న ఈ ముళ్ళు గుచ్చుకుంటుంది మళ్ళీ.
ఇది కూడా ముల్లే. హ్మ్.
అంచేత ఈ ప్రజలు ఏమనుకోవాలంటే వీళ్ళ ఛాయలు ఎక్కడ కనిపించకూడదు.
ఓకే.
మీకు ఏదైనా సరే అస్వస్థత వచ్చిందంటే మీ శరీరానికి ఆ రోగం కంప్లీట్గా చికిత్స పూర్తి చేసి కంప్లీట్గా మాయమయ్యే వరకు కూడా ఆ చికిత్స ఆపకూడదు.
ఓకే.
రేపు జగన్మోహన్ రెడ్డి గారిని రేపు రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళకి జరిగిన అన్యాయానికి, దుర్మార్గానికి షర్మిల కూడా కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కోసారి పాము విషయం కూడా వైద్యానికి పనికొస్తుంది.
హ్మ్.
అలాగే మీరు వాడుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నేను రాజకీయ పార్టీలు అంటలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ శ్రేణులు ఆలోచించుకోవాలా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ముందు ఈ బెడద వదలాలి మీకు. ఆ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి బెడద కొమ్ములు తిరిగిన రాజకీయ నాయకులకు కూడా గుండెలు అదిరిపోయేలాగా అతని వ్యవహారం ఉంది. ఎందుకంటే అతని వెనకాల మోడీ ఉన్నాడు, అతని వెనకాల సిస్టమ్ ఉంది, మోడీ చేతిలో వ్యవస్థలు ఉన్నాయి.
హ్మ్. ఓకే. అవును.
ఎలాంటి వ్యవస్థలు ఉన్నాయంటే ఈడీ ఉంది, సిబిఐ ఉంది, IT ఉంది, ఎలక్షన్ కమిషన్ ఉంది. మనం అందరం కూడా ఆశ పెట్టుకుని ఈ న్యాయస్థానాల మీద కూడా అపోహ వచ్చేలాగా చేస్తున్నారు వాళ్ళు.
అవును.
కాబట్టి ఈ దేశాన్ని ఎవరు కాపాడాలో ఏటో మీరు ఆలోచించుకోండి. మన చేతిలో ఓటు ఉంది.
అవును.
రేపు వద్దన్న రెండు వేల ఇరవై నాలుగులో మన చేతిలోని ఈ పాశుపతాస్త్రాన్ని సరిగ్గా గురి చూసి లక్ష్యానికి గురిపెట్టి వదలకపోతే రేపు వద్దన్న ఒకనొకనాడు ఈస్ట్ ఇండియా గురించి మనం చదువుకుంటున్నప్పుడు రేపు నుంచి మన తర్వాత తరం గుజరాత్ ఇండియా గురించి మాట్లాడుకుంటారు.
సార్. ఓకే. ఓకే.
కాబట్టి షర్మిల గారిని వాళ్ళు తిట్టడం చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
ఆవిడ రా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం కలిగిస్తుంది, తిరుగుతుంది.
అవును.
అది నష్టం అంటే డెఫినెట్గా నష్టమే.
హ్మ్.
వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి తగిలేసింది గట్టిగానే.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా ఇట్ మాట్లాడుతుంది. రేపొద్దున్న వాళ్ళు ఆ అమ్మాయిని రెస్టారెంట్ మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో పచ్చి బూతులు మాట్లాడుతున్నారు.
ఓకే.
అంటే ఎన్నాళ్ళు వాడు గుర్తించేసుకుని ఎవరన్నా సరే, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన్ని అంత దారుణంగా వాళ్ళు వాళ్ళ తల్లిగారిని తిట్టేసి ఆయన గురించి ఆయన పిల్లల గురించి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు.
అవును. అవును.
ఆ రోజు కూడా వాళ్ళు మాట్లాడి వాళ్ళు ఆయన్ని దారుణంగా దూషించి టీడీపీ మీద వచ్చేసారు. అలాగే షర్మిల గారిని కూడా అప్పుడు కూడా ఇలా వీళ్ళే చూసుకోండి, అదే సేమ్ టెక్నాలజీ వీళ్ళే చేసి అప్పుడు టీడీపీ ఫేక్ అకౌంట్లు పెట్టి టీడీపీ మీద తోసేస్తారు.
సేమ్ టీమ్. అవును. చేసిందని చెప్పారు. అవును.
తోసేస్తే ఏకంగా షర్మిల గారు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది, నన్ను ట్రోల్ చేస్తున్నారు వాళ్ళకి వీళ్ళకి అంటగట్టని. ఇవాళ మళ్ళీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళే చేసి వాళ్ళ వాళ్ళ మీద తోస్తారు, ఇవాళ ముసుగు తీస్తారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను వైసీపీ వాళ్ళకి సంబంధించిన కాంగ్రెస్ వైఎస్ శాఖ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ చాలా హుందాగా వ్యవహరిస్తారు రాజకీయ పార్టీలు. ఎందుకంటే ఎదటోడిని అంటే మనకే తగులుతుందని కాంగ్రెస్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు తులసిరెడ్డి గారు లేరా, తులసి మొక్కలాటోడు ఆయన.
అవును.
ఇలా ఇలా ఈ పరిస్థితిని ఆలోచించుకోవాలి ఎవరన్నా చాలా జాగ్రత్తగా ఏ ట్రాప్లోనూ పడకుండా కాంగ్రెస్ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కూలిపోతున్న ఇంట్లోంచి, మునిగిపోతున్న పడవలోంచి మీకు అవకాశం ఉంటే టీడీపీలోకి జనసేనలోకి పోండి, మీరు మంచోళ్ళు అయితే మీ మోకారు విందాలు బాగుంటే మీ పద్ధతిగా ఉంటే వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదనుకోండి కాంగ్రెస్లో పోతే వాళ్ళకి ఉనికి కాపాడుకున్న వాళ్ళు అవుతారు. రేపు పొద్దున్న టీడీపీ వాళ్ళు బారి నుంచి కాంగ్రెస్ వాళ్ళు కాపాడతారు వాళ్ళని.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడ అప్పుడు వీళ్ళు కాంగ్రెస్లో పోయారు అనుకోండి, ఇప్పుడున్న వాళ్ళు వైసీపీలో ఉన్నవాళ్ళు అరాచకాలు చేసేసారు కదా వాళ్ళు.
హ్మ్. అవును సార్.
వా ఆడి ఎవడి స్థాయిగా అరాచకం చేశాడు, కొంచెం పెద్దగా అరాచకం, పెద్ద రెడ్లు అటు పెద్దది చేసాడు, చిన్న రెడ్లు అటు చిన్నది చేశాడు. కాబట్టి వీళ్ళందరూ కాంగ్రెస్లో పోయారనుకో, వాళ్ళు రేపు హైదరాబాద్లో దాక్కుంటాం ఉంటుంది.
హ్మ్.
రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కాపాడతారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి.
ఓకే.